బంధువులందరికీ ధ్యానాభివందనాలు. ఇరవై ఆరు జనవరి గణతంత్ర దినోత్సవం రోజున అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ధ్యానాత్మ జ్ఞాన కార్యక్రమం సిద్దిపేట జిల్లా కేంద్రంలో పిరమిడ్ సేవాదల్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ధ్యానగద్దర్ భూపతిరాజు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు మరియు ఇతర సీనియర్ మాస్టర్లు అందరూ హాజరవుతున్నారు. కాబట్టి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా సిద్దిపేటలో జరిగే శాకాహార ర్యాలీకి పెద్ద సంఖ్యలో వెళ్ళి విజయవంతం చేద్దాం. మరి నిజామాబాద్ జిల్లాలో ఎన్నో శాకాహార ర్యాలీలకు మరి ఎన్నో కార్యక్రమాలకు భూపతిరాజు గారు విచ్చేసి నిజామాబాద్ జిల్లాలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి భూపతిరాజు గారి ఆధ్వర్యంలో సిద్దిపేటలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత సమస్త పిరమిడ్ మాస్టర్లమైనటువంటి మనందరిపై ఉంది. కాబట్టి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ తప్పకుండా సిద్దిపేటలో జరిగే కార్యక్రమానికి వెళ్ళి అడుగులో అడుగువేద్దాం. మూగజీవాల సంరక్షణ కొరకు మనమందరం పాటుపడదాం. ఆ శాకాహార ర్యాలీని మనమందరం విజయవంతం చేద్దాం. ఇరవై ఆరవ తేదీ సిద్దిపేట అందరూ తరలి రావాలని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తున్నాం.